ఇలా కొంచెం పర్లేదు. నిన్న ఇలా కూడా ఉంది గరం, కానీ నిన్న అంత దారుణంగా అయితే లేదు. మరి ఇలా ఏమవుతుందో తెలియదు. చచ్చిపోయినాం నిన్న అయితే. దారుణాది దారుణంగా కొడుతుంది. ఎండ కన్నా ఇది హీట్ ఎక్కువ ఉంది దారుణంగా. ఇలా ఏమవుతుందో మరి చూడాలి. లేట్ అయింది నాకు ఇప్పుడు, 10 నిమిషాలు లేటు, 10 నిమిషాలు లేట్ అవుతుంది. 10 నిమిషాలు లేట్ అయితే పెద్ద వీక్ ఏం లేదు, కానీ నాకు పంక్చువాలిటీ ముఖ్యం. అందుకే ఉడుకుతుంది. ఇక కొంచెం అయితే ఇంకా దారుణంగా ఉడుకుతుంది. కానీ నేను ఇట్లా చల్లగా గాలి రాలేదు, ఓ అసలు దారుణంగా గరం వచ్చింది. స్టార్ట్ అవుతుంది కదా ఇప్పుడే కొంచెం ఎండ స్టార్ట్ అయిందంటే, ఎండ ఆల్రెడీ ఉంది, ఇక కొంచెం పెరుగుతుంది కదా 11 అయిందంటే. 11, 12, 1, 2, 3, 4, 5 అని కూడా గట్లనే ఉంది. 6కి కొంచెం కొంచెం తక్కువైంది. ఇక సన్సెట్ అవుతుంది కాబట్టి ఆ టైంకి డౌన్ అయింది. నిన్న అంత దారుణంగా ఉందంటే మామూలుగా లేదు తెలుసా, చెప్పలేము అసలు, అంత దారుణంగా ఉంది. ఇండియాలో ఇంత దారుణంగా నేను ఈరోజు కూడా ఫేస్ చేయాలి. ఫస్ట్ టైం నాకు ఇంత అనీజీగా అనిపించింది. బయట వచ్చి ఇట్లా నిలబడి ఇట్లా మాట్లాడుతుంటే ఎంత ఫాస్ట్గా రూమ్కి పోయి ఏసీ కింద ఉందో అన్నట్టు అనిపించింది. అంటే ఆ వేడికి అసలు తట్టుకోలేకపోయాను, అంత దారుణంగా ఉంది. నిజంగా వాళ్ళు బయట ఎట్లా పని చేసిర్రో ఎట్లా పని చేస్తుర్రో వాళ్ళకి దండం పెట్టాలి నిజంగా. ఈ వేడికి మనతో చేసుడు అలాగనే కాదు, నిలబడితేనే అయితే లేదు 10 నిమిషాలు. ఇక వాళ్ళకు ఎన్నేళ్ళ నుంచో చేసిన వాళ్ళైనా అలవాటు ఉండి చేస్తారు. ఇక దారుణం, ఇంత దారుణంగా ఎప్పుడు కాదు. అయితే అయి ఉండొచ్చు, కానీ నాకైతే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అది. సో అది మ్యాటర్. ఇప్పుడు కొంచెం పర్లేదు, చల్లగానే వస్తుంది. ఏమైతే తెలియదు, చల్లగంటే మరీ అంత లేదు, ఇట్లా మీడియం ఉంది. మళ్ళీ ఎండ కొడుతుంది కదా, హ్యూమిడిటీ ఏర్పడుతుంది కొంచెం. డస్ట్ అనిపించినట్టు అనిపిస్తుంది, కానీ కొంచెం వైట్ వైట్ ఏర్పడుతుంది ముందట. అది వైట్, అది డస్టా ఇంకేందో అర్థం కాదు, హ్యూమిడిటీ అర్థం కాదు, హ్యూమిడిటీ అనుకుంటా. ఇట్లా ఏమవుతుందంటే గాలి అనేది తక్కువ అయిపోద్ది కదా, ఇప్పుడు ఏమవుతుంది అంత డస్టా లేకపోతే అది ఏంటో అర్థం కాదు, కానీ డస్టే 90%. ఇట్లా ముందు మనకు ఉన్నామన్నట్టు ఏర్పడదు, కానీ ముందర చూస్తే ఏర్పడుతుంది.
చూద్దాం, అప్పటికి మళ్ళా రివర్ బ్రేక్కి పోయేటప్పుడు తెలుస్తుంది ఎట్లుంది సిచ్యువేషన్. Okay friends.